హలో, నేను మిస్ఎస్ రావు. పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆస్థాన అడ్వకేట్. ఆయన ఏ కేసు టేకప్ చేసినా మినిమం రిమాండ్ 14 రోజులు రిమాండ్ అయితే ఉంటుంది. బహుశా అందుకనేమో chevireddy bhaskarreddy గారు లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయినటువంటి సందర్భంగా తనకి తానే వాదించుకుంటాను అని చెప్పి చెప్పారట. బేసికల్గా ఆయన అడ్వకేట్, ఆయన లా చేశారు, ప్రాక్టీస్ చేయట్లేదు కానీ లా చేశారు. పొలిటీషియను, అత్యంత సన్నిహితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటారు. ఆయన మీద లుకౌట్ నోటీసులు ప్రకటించారు. కానీ ఆయన బెంగళూరు నుంచి శ్రీలంక వెళ్తున్నారు. శ్రీలంక వెళ్తున్నటువంటి సందర్భంగా కొలంబో వెళ్తున్నారు. అక్కడ పోలీసులు, ఇమ్మిగ్రేషన్ అధికారులు పట్టుకున్నారు బెంగళూరు ఎయిర్పోర్ట్లో. ఆంధ్రప్రదేశ్ పోలీసులకు తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ పోలీసులు బెంగళూరు వెళ్ళారు. అక్కడి నుంచి విజయవాడ తీసుకొచ్చారు. విచారించిన తర్వాత ఆయన్ని కోర్టులో సబ్మిట్ చేశారు బుధవారం రోజున. ఆ సబ్మిట్ చేసినప్పుడు పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారే వస్తారని చెప్పేసి అందరూ అనుకున్నారు. ఎందుకనంటే నందిగం సురేష్ని అరెస్ట్ చేసిన సుధాకర్ రెడ్డి గారే, బోరుగడ్డ అనిల్ని అరెస్ట్ చేసినప్పుడు సుధాకర్ రెడ్డి గారే, అలాగే కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసినప్పుడు పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారే, ధనంజయ రెడ్డిని అరెస్ట్ చేసినప్పుడు పొన్నవోలే, కృష్ణమోహన్ రెడ్డిని అరెస్ట్ చేసినప్పుడు ఆయనే. సో ఎవరిని అరెస్ట్ చేసినా కానీ, వల్లభనేని వంశీ అరెస్ట్ చేసినప్పుడు కూడా పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారే. ఈ కేసులన్నింటినీ టేకప్ చేస్తుంది పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఆయన ఏఏజీగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి కేసు కూడా అప్పుడు ప్రభుత్వం వైపు నుంచి ఈయనే వాదించారు. చంద్రబాబు గారి వైపు నుంచి సిద్ధార్థ లూథ్రా వాదించినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. అప్పట్లో ఢిల్లీ నుంచి అడ్వకేట్స్ వచ్చినా తనదే పై చెయ్యి అనేటువంటి యాంగిల్లో మాట్లాడేవాళ్ళు పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు. ప్లస్ చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యి రిమాండ్లో ఉన్నప్పుడు ఫైబర్ నెట్ కేసులో ఆయన దొంగ అని చెప్పి నిర్ధారించేశారు పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు. సాధారణంగా ఈ లీగల్కి సంబంధించినటువంటి విషయాల్లో నిష్ణాతులు ఆయన. కేసు ఫైనల్ అయిపోయిన తర్వాత, కోర్టు తీర్పిచ్చిన తర్వాత అప్పుడు మాత్రమే ఆయన ఆ పని చేశారా లేదా అనేది నిర్ధారిస్తారు. కానీ చంద్రబాబు గారిని నిరాధారమైన ఆరోపణలతో అరెస్ట్ చేసినప్పుడు పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు సీనియర్ అడ్వకేట్ అయ్యుండి కూడా ఫైబర్ నెట్ కేసులో ఆయన ఫ్రాడ్ చేశారు అని చెప్పి డైరెక్ట్గా స్టేట్మెంట్ చేయడం మొదలుపెట్టారు. అమరావతిలో ప్రెస్ మీట్ పెట్టారు, హైదరాబాద్లో పెట్టారు, ఢిల్లీలో కూడా పెట్టారు. యాక్చువల్గా ఏఏజీగా ఉన్నప్పుడు గవర్నమెంట్ మార్గదర్శకాల ప్రకారం నడుచుకోవాలి. ఇది ఆయనకు కూడా తెలుసు, ఎందుకంటే ఆయన సీనియర్ అడ్వకేట్ కాబట్టి ప్రతి అంశం కూడా ఆయనకు తెలుసు. కానీ ఆయన మార్గదర్శకాలను పక్కన పెట్టేసి ఫస్ట్ జగన్, తర్వాతే ప్రభుత్వం అని చెప్పేసి డైరెక్ట్గా చెప్పేశారు. అందుకేనేమో అధికారం కోల్పోయిన తర్వాత కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కేసులు అన్నీ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారికే ఇస్తూ ఉన్నారు. కొన్నిటిని మాత్రమే నిరంజన్ రెడ్డి గారికి ఇస్తున్నారు. అయితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అరెస్ట్ అయినటువంటి సందర్భంగా నిరంజన్ రెడ్డి గారు వస్తారేమో అని చెప్పేసి అనుకున్నారట. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతర్గతంగా జరుగుతున్నటువంటి చర్చ. కానీ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు వస్తారని చెప్పి తెలియగానే అవసరం లేదు, తానే వాదించుకుంటాను ఈ కేసుని అని చెప్పి కోర్టులో తానే తన వాదనను వినిపించారు అని చెప్పి తెలుస్తోంది. ఆ సందర్భంగా రెండు కీలకమైనటువంటి పాయింట్స్ని ఆయన రైజ్ చేశారు కోర్టులో. ఒకటి, కేసు ఎఫ్ఐఆర్ చేయకుండానే లుకౌట్ నోటీసులు ఎలా ఇస్తారు అనేటువంటి పాయింట్ని రైజ్ చేశారు అని చెప్పి తెలుస్తుంది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు. ఎందుకంటే లుకౌట్ నోటీసులు ఇచ్చారు కాబట్టి బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి ఆయన్ని తీసుకొచ్చారు, అక్కడ ఇమ్మిగ్రేషన్ అధికారులు సమాచారం ఇచ్చారు కాబట్టి. సో కోర్టులో ఆయన ప్రశ్నించినటువంటి ప్రశ్న ఏంటంటే, మీరు ఎఫ్ఐఆర్ నమోదు చేయకుండానే లుకౌట్ నోటీసులు ఎట్టిస్తారు అని చెప్పి ఆయన వాదించారని తెలుస్తుంది. అలాగే మొత్తం 27 క్వశ్చన్స్ వేస్తే ఏపీ సంబంధించిన సిఐడి అధికారులు 26 తాను చెప్పనివి చెప్పినట్టుగా వాళ్ళు రిమాండ్ రిపోర్ట్లో పొందుపరిచారు. నేను చెప్పలేదు అని చెప్పి ఆయన సంతకం చేశారట. ఈ వాళ్ళు వేసినటువంటి 27 క్వశ్చన్స్కి సంబంధించి నేను నో చెప్పాను అని చెప్పి సంతకం చేసి పేపర్ జడ్జికి ఇచ్చారని చెప్పి తెలుస్తుంది. రిమాండ్ రిపోర్ట్లో మాత్రం A38గా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని ఆంధ్రప్రదేశ్ సిఐడి నమోదు చేసింది. ఆయన ఎన్నికల సమయంలో లిక్కర్కు సంబంధించినటువంటి డబ్బుని ట్రక్కుల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా అనేక నియోజకవర్గాలకు పంచారు అనేది రిమాండ్ రిపోర్ట్లో పొందుపరిచారు. తాడేపల్లిలో ఉన్నటువంటి అక్కడ లోపల ఉన్నటువంటి డబ్బుని ట్రక్కుల ద్వారా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారే తరలించారు అనేది ఆంధ్రప్రదేశ్ సిఐడి రిమాండ్ రిపోర్ట్లో పొందుపరిచినట్టు అంశం. హైదరాబాద్ నుంచి, తాడేపల్లి నుంచి ఈ అమౌంట్ పెద్ద ఎత్తున తరలించారు, దానికి సంబంధించినటువంటి వాంగ్మూలాలు ఉన్నాయి అనేది రిమాండ్ రిపోర్ట్లో ప్రధానంగా ప్రస్తావించినటువంటి అంశాలు. ఈ వాద ప్రతివాదనలు విన్న తర్వాత 1వ తారీఖు జూలై వరకు రిమాండ్కి పంపించారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని. ప్రస్తుతం ఆయన జైల్లో ఉన్నారు. విచారణ సందర్భంగా ఆయన సహకరించలేదు అనేది పోలీసులు చెప్తూ ఉన్నారు. ఏ క్వశ్చన్ అడిగినా కానీ ఆయన సహకరించలేదు, పైగా ఎదురు క్వశ్చన్లు వేస్తున్నారు కాబట్టి ఆయన సహకరించలేదు అనేటువంటి ఉద్దేశంతో జ్యుడిషియల్ కస్టడీకి తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ పిటిషన్ కూడా పోలీసులు దాఖలు చేశారని చెప్పి తెలుస్తుంది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అలాగే మిథున్ రెడ్డి గారు వీళ్ళు కీలకంగా ఉన్నారు.
ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించినటువంటి అమౌంట్స్లో అనేది ఆంధ్రప్రదేశ్ సిఐడి బలంగా నమ్ముతుంది. దానికి కారణం ఏంటంటే ఇప్పటికే అనేక మంది వాంగ్మూలాలు ఇచ్చారు, దీంట్లో కొన్ని వందల మందిని విచారించారు. ఆల్రెడీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి సంబంధించినటువంటి డ్రైవర్ కమ్ గన్మెన్ని కూడా విచారించారు, మధుసూదన్ రెడ్డి. ఆయన ఉల్టా ఆంధ్రప్రదేశ్ పోలీసుల మీద రాష్ట్రపతికి, డీజీపీకి లెటర్లు రాయటం జరిగింది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఇరికించేలాగా చెప్పమని చెప్పి మధుసూదన్ రెడ్డిని ఒత్తిడి తీసుకొచ్చారనేటువంటి కోణంలో ఆయన ఒక లెటర్ రాసి అందరికీ పంపిస్తున్నారు. ఆ విషయాన్ని కొద్దిసేపటి క్రితం జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు. సో ఈ మొత్తం ఎపిసోడ్లో పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారిని మాత్రం దగ్గరికి రానివ్వట్లేదు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అని చెప్తున్నారు. అంటే పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారి వాదనలు, వాదన పటిమ ఎలా ఉంటుంది అనేది ఆయనకు బాగా తెలిసేమో బహుశా. కొమ్మినేని రీసెంట్గా అరెస్ట్ అయ్యారు, జర్నలిస్ట్ ఆయన. ఆయన కేసులో కూడా పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారే వాదించారు. యాక్చువల్గా ఆయనకి రిమాండ్ పడి ఉండేది కాదు, కానీ జడ్జిని అసహనానికి గురి చేసేలాగా పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు మాట్లాడినందువల్లనే రిమాండ్కి పంపించారు అనేటువంటిది ఆ సందర్భంగా బయటకు వచ్చినటువంటి అంశం. ఆ తర్వాత నుంచి పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు వస్తున్నారు వాదించడానికి తమ తరఫున అనగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు భయపడుతున్నారు అనేది ఇప్పుడు ఆ పార్టీ అంతర్గత వర్గాల్లో జరుగుతున్నటువంటి ఒక చర్చ. సో ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు తన కేసును తనే వాదించుకుంటున్నారు, లేదా నిరంజన్ రెడ్డి గారు వచ్చి వాదించాలి అనేటువంటి అభిప్రాయంతో ఆయన ఉన్నారని తెలుస్తుంది. కాబట్టి రాబోయే రోజుల్లో మరి పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారిని తాడేపల్లి ఆహ్వానిస్తుందా, తాడేపల్లి ఆదరిస్తుందా, రాబోయే రోజుల్లో కేసులను అసలు ఇస్తారా, పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు నిజంగానే వాదన చేసేటప్పుడు జడ్జిల్ని ఇరిటేట్ చేస్తున్నారా, ఆయన మీద ఎందుకు ఇలాంటి ప్రచారం జరుగుతుంది అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.